నమస్కారం. పసిడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పసిడి పంటలు కార్యక్రమంలో వర్షాభావ పరిస్థితుల్లో వివిధ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశం గురించి వివరించడానికి ఈరోజు మన స్టూడియోకి విచ్చేశారు తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం క్రాప్ ఫిజియాలజీ విభాగం ప్రధాన శాస్త్రవేత్త పి లత గారు. లత గారు నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, అయితే ఈ వర్షాధార పంట సాగులో వరిలో కలిగే నష్టం గురించి సాధారణంగా నష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఈ నష్టం గురించి కొంచెం వివరించండి మేడం.
అవును. దాదాపు మన దేశంలో 60% వరకు వ్యవసాయం వర్షాధారంగానే సాగవుతుంటుంది. 60 నుంచి 65% వరకు. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా 60% వ్యవసాయం వర్షాధారంగానే సాగవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వరి పంటలో గాన చూసుకున్నట్లయితే వరి పంట వర్షాధార పంట సాగులో అధిక వర్షాల వల్ల కానీ లేదా ఈ వర్షం ఒక్కొక్కసారి రకరకాలుగా కురిసినట్లయితే అప్పుడు మనకి బెట్ట పరిస్థితులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ వర్షాధార పంట సాగులో వరి పంటలో మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో అది మీకు ఇప్పుడు వివరిస్తాను. ముఖ్యంగా అధిక వర్షం వచ్చినట్లయితే, అంటే ఒక్కసారిగా ఎక్కువ వర్షం వచ్చినప్పుడు వరి పంట ముంపునకు గురవుతుంది. అలా పంట నీరు ముంపునకు గురైనప్పుడు ముందుగా మనం చేయవలసినది ఏంటంటే ఆ అధిక నీటిని ముందుగా కాలువలు ఏర్పాటు చేసుకొని ఆ కాలువల ద్వారా ఆ నీరుని బయటికి పంపించాలి. అలా బయటికి పంపించిన తర్వాత అంటే ముందుగా నేలకి గాలిని అందివ్వాలి. అలా గాలిని అందించడం వల్ల వేరు వ్యవస్థకి బాగా శ్వాసక్రియ లక్షణాలు ఉండడం వల్ల శ్వాసక్రియ జరిగి మనకి వేరు వ్యవస్థ చాలా బలంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. సో ముందుగా నేలకి గాలిని అందించాలి. తర్వాత మనము పోషకాలు అందించాలి. ఈ పోషకాల లోపాల వల్ల, ఈ అధిక నీటి వల్ల పోషకాల లోపాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే వేరు వ్యవస్థ దెబ్బతినడం వల్ల పోషకాలు మొక్కలకు అందకుండా మొక్క పెరుగుదల ఆగిపోతూ ఉంటుంది, అంటే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల మనము మొక్కలకి పోషకాలు అందించాలి. ఈ పోషకాలు అందించే పద్ధతిలో ఏం చేయాలంటే మనం ముందుగా నేలకి 25 నుంచి 30 కేజీల యూరియాతో పాటు 10 నుంచి 15 కేజీల పొటాషియం నైట్రేట్ కానీ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని మనము నేలకి అందించాల్సి ఉంటుంది.
ఇలా నేలకు అందించడం వల్ల మొక్కలకి పోషకాలు అంది మొక్క పెరుగుదల కొంతవరకు బాగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ మొక్కలు నేల నుంచి ఈ పోషకాలు తీసుకోలేనప్పుడు, అంటే మనం పోషకాలు నేలకు అందించినా కూడా మొక్కలు బలహీనంగా ఉన్నప్పుడు అప్పుడు మనము పైపాటుగా అంటే పంట పైన మనము పోషకాలు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే 2% యూరియా కానీ, అంటే 2 గ్రాముల యూరియా లీటర్ నీటికి కానీ, లేదా 1 గ్రామ్ పొటాషియం నైట్రేటు లీటర్ నీటిలో కానీ, లేదా ఒక గ్రాము 3:19 అంటే నీటిలో కరిగించే ఎరువులు అలా 3:19 కానీ మనము 1 లీటర్ నీటిలో కలిపి పంట పైన కానీ పిచికారీ చేసుకున్నట్లయితే పంటకు పోషకాలు బాగా అంది కొంతవరకు ఈ అధిక వర్షాల నుంచి మనము తట్టుకునే అవకాశం ఉంటుంది. అంటే రైతులు నష్టపోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒకవేళ అధిక వర్షం గాన కోతకు ముందుగాన వచ్చినట్లయితే అప్పుడు వరి గింజలు అంటే కంకిపైన గింజలు మొలకెత్తే అవకాశం ఉంటుంది. ఈ గింజలు మొలకెత్తడం వల్ల గింజ నాణ్యత కానీ లేదా దిగుబడి కానీ బాగా తగ్గిపోతుంది. అందువల్ల మనము ముందు జాగ్రత్త చర్యగా 5% అంటే 5% సాల్ట్ సొల్యూషన్ అంటే 50 గ్రాముల ఉప్పుని లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మొలక శాతాన్ని బాగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కావున ఈ అధిక అలాగే బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు వరి పైరు అస్సలు తట్టుకోలేదు. ఇది మనము అధిక వర్షాలు వచ్చినప్పుడు నీటి ముంపునకు గురైనప్పుడు వరిలో తీసుకోవలసిన జాగ్రత్తలమ్మ.
ఓకే మేడం, అయితే వర్షాధార పంట సాగులో కొన్ని ముఖ్యమైన పంటలు, మరి ఆ ముఖ్యమైన పంటలకి ఎటువంటి యాజమాన్య పద్ధతులు, ఇప్పుడు నష్టం గురించి మనం మాట్లాడుకున్నాం, కొన్ని ముఖ్యమైన పంటలు ఉంటాయి కదా మేడం.
అవును. కొన్ని ముఖ్యమైన పంటల గురించి ఆలోచిస్తే ఇప్పుడు మనము చెరకు తీసుకున్నామనుకోండి. చెరుకు అధిక వర్షాల వల్ల అది చెరుకు పంట పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చెరుకు పంటలో మనము జడ చుట్టు వేసుకోవాలి. జడ చుట్టు అంటే ప్రాపింగ్ చేసుకోవాలి. అలా చేసుకున్న దానివల్ల మనకి పంటని నీటి ముంపునకు గురి కాకుండా కొంచెం వరకు పడిపోకుండా మనము నష్టము నుంచి కొంచెం వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే చెరుకులో ఇనుము ధాతు లోపం గాన మనము ఒకవేళ ఇనుము ధాతు లోపం గమనించినట్లయితే మనము ఇనుము శాతం అంటే ఫెర్రస్ సల్ఫేట్ అంటే అన్నభేది 22 అంటే 2 గ్రాముల నిమ్మ ఉప్పుతో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇనుము ధాతు లోపాన్ని మనము ఆ నష్టపరిహారం నుంచి మనము పంటను కాపాడుకోవచ్చు. ఇలా చెరుకులో ఇలా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రత్తి పంటలో గాన ప్రత్తి పంట కూడా ఎక్కువగా ఈ నీటి ముంపుకు చాలా బాగా దెబ్బతింటుంది. ఇలా పత్తి పంట నీటి ముంపుకు గాన గురి అయితే ముందుగా మనం చేసుకోవాల్సిన చర్య ఏంటంటే కాలువలు ఏర్పాటు చేసుకొని ఆ కాలువల ద్వారా అధిక నీటిని బయటకు తీసివేయాలి. అలా నేల బాగా ఆరిన తర్వాత మళ్ళీ మనము పోషకాలు అందివ్వాలి. ఈ పోషకాలు అందించే విధానంలో 20 నుంచి 25 గ్రాముల 25 కేజీల యూరియాతో పాటు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే 10 నుంచి 15 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని నేలకు అందించినట్లయితే మొక్కలకి పోషకాలు అందించగలం. అలా అలా నేలకి అలా మొక్కలకి నేల మీదనే కాకుండా మనకు పంట పైన కూడా మనం పోషకాలు పిచికారీ చేసుకున్నట్లయితే, అంటే ఈ వర్షాభావ పరిస్థితుల్లో మనము అలా చేసుకుంటే మొక్కలకి బాగా పోషకాలు అందించగలుగుతాము. అలా ఈ విధంగా అంటే మొక్కల పైన మనము 2% యూరియా కానీ, లేదంటే 1% పొటాషియం నైట్రేట్ కానీ, లేదంటే 1919 1% కానీ, అంటే 2 గ్రాముల యూరియా లీటర్ నీటికి కానీ, లేదంటే 1 గ్రాము పొటాషియం నైట్రేట్ లీటర్ నీటిలో కానీ, లేదా 3-19 అంటే నీటిలో కరిగించే 3-19 1% అంటే 1 గ్రాము యూరియా కానీ 3-19 కానీ నీటిలో కరిగించి మనము లీటర్ నీటిలో కరిగించి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పంట నష్టాన్ని తగ్గించుకోవచ్చును. అలాగే జనరల్గా పత్తి పంటలో మనము మెగ్నీషియం సల్ఫేట్, మెగ్నీషియం లోపాన్ని కూడా మనము చూస్తూ ఉంటాము. ఇలా మెగ్నీషియం లోపం వచ్చినప్పుడు మొక్క యొక్క కింద ఆకులు ఎర్రగా మారిపోతుంటాయి. అంటే జనరల్గా ఇవి ఎందుకు ఎర్రగా మారుతూ అంటే మొక్క తనకు తాను రక్షించుకునే క్రమంలో ఈ ఆకులు ఎర్రబడుతూ ఉంటాయి. ఈ ఎర్రబడడం ఎక్కువగా, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడు మనము 1% మెగ్నీషియం సల్ఫేట్ అంటే 1 గ్రాము మెగ్నీషియం సల్ఫేట్ లీటర్ నీటిలో కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు ఈ ఆకులు ఎర్రగా మారకుండా మొక్కను మనము కాపాడుకోవచ్చును. ఇలా ప్రతి పంటలో మనము ఇవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అలాగే ఇక మనము పెసర పంట కానీ, మినుము పంట కానీ, అలాగే అంటే అపరాల పంటల్లో కూడా మనము ఈ వర్షాధార పంట సాగులో మనము అధిక వర్షాలు కూడా తో పాటు బెట్ట పరిస్థితులను కూడా చవి చూస్తుంటాము. ఇలా అపరాల పంటల్లో మనము బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు పంట పైన మనము 2 గ్రామ్ 2% యూరియా కానీ, అలాగే 1% పొటాషియం నైట్రేట్ కానీ పిచికారీ చేసుకున్నట్లయితే మనకి పోషకాలు మొక్కలకి అందించగలుగుతాము. అలా నేలలో కూడా మనము 10 నుంచి 11 కేజీల యూరియాని కూడా మనము పంటకి ఇచ్చుకున్నట్లయితే పోషకాలు బాగా అంది మొక్కలు బాగా అంటే దిగుబడి బాగా వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు వేరుశనగ పంటకు కూడా మనము ఇనుము ధాతు లోపము వేరుశనగ పంటలో కానీ, చెరకులో కానీ, అలా ఇతర పంటల్లో మనము జనరల్గా ఈ అధిక వర్షాల వల్ల ఇనుము ధాతు లోపం చూస్తుంటాము. అలాంటప్పుడు మనము 5 గ్రాముల అన్నభేదితో పాటు 1 గ్రాము నిమ్మ ఉప్పు కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇనుము ధాతు లోపాన్ని నుంచి మనము మొక్కల్ని కాపాడుకోవచ్చును.
అయితే మేడం, ఈ వర్షాధార పంట సాగులో సాధారణంగా ఏ పోషక లోపం, అంటే ఇప్పుడు పోషక లోపాల నుంచి మనం మాట్లాడుకున్నాం, సాధారణంగా ఏ పోషక లోపం అన్నది లోపిస్తూ ఉంటుంది, దీనికి నివారణ చర్యలు ఏమైనా ఉన్నాయి మేడం?
అవును. హుహు. జనరల్‌గా మనము ఎక్కువగా అధిక వర్షాలు వల్ల అంటే ఒకసారిగా ఎక్కువ వర్షం రావడం, మళ్ళీ బెట్ట పరిస్థితి రావడం, మళ్ళీ అధిక వర్షం రావడం, ఇలా ఇలా జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కువగా ఇనుము ధాతు లోపాన్ని మనము చూస్తుంటాము. ఈ ఇనుము ధాతు లోప లక్షణాలు ఎలా ఉంటాయంటే మనము అదే లేత ఆకులు పైనుంచి ఉన్న లేత ఆకుల్లో ఈ ఈనెలు పచ్చగానే ఉంటాయి. ఈ ఈనెల మధ్య భాగం మాత్రం పసుపు రంగుకు మారి క్రమంగా తెల్లగా మారే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అంటే మనము ఒకసారిగా పంటను చూసినప్పుడే మనకి తెలిసిపోతుంది ఇనుము ధాతు లోపము వచ్చినట్లు. అలా వచ్చినప్పుడు ఎక్కువ అధిక వర్షాల వల్ల ఇనుము ధాతు లోపంనే మనం ఎక్కువగా చూస్తుంటాము. అలాంటప్పుడు మనము అన్నభేదిని ప్లస్ నిమ్మ ఉప్పుతో కలిపిగానే మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఇనుము ధాతు లోపం నుంచి మనము పంటను కాపాడుకొని అధిక దిగుబడిని సాధించే అవకాశం ఉంటుంది. అంటే సాధారణ దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది.
మేడం, అయితే ఈ బెట్ట పరిస్థితుల వల్ల ఎలాంటి పోషకాల యాజమాన్యం చర్యలు అన్నవి చేపట్టాలంటారు?
జనరల్‌గా ఈ బెట్ట పరిస్థితి వల్ల దాదాపుగా ఏమవుతుంటుందంటే 60% వరకు ఈ నీరు మనము ఆ ఒరవడి రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే నేలలోకి నీరు ఇంకకుండా ఒరవడి రూపంలో బయటికి వెళ్ళిపోతుంటుంది. ఇలా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు నేలలో తేమ శాతము చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి అసలు తేమ లేకుండా కూడా వచ్చే పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు రైతులు ఏం చేస్తారంటే తేమ లేకపోయినా కూడా రసాయనిక ఎరువుల్ని నేలకు అందించినప్పుడు, నేలకు వేసినప్పుడు అవి మొక్కలు తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే తేమ లేనప్పుడు వేరు వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటుంది కాబట్టి ఆ తేమ శాతం తేమను కానీ పోషకాలు కానీ వేరు తీసుకోలేకపోతుంది. అలాంటప్పుడు మనము పంట పైన పోషకాలని పిచికారీ చేసుకోవాలి. అలా నేను ఇంతకుముందు మీకు చెప్పినట్లుగానే పంట పైన మనము ముందుగా ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని కానీ పొటాషియం కానీ అందించాల్సి ఉంటుంది. అలా అందించడానికి 2% యూరియా కానీ లేదంటే 1% are 1 to 2% potassium nitrate కానీ అందివ్వాలి. ఒకసారి మనం ప్రధాన పోషకాలు ఇచ్చిన తర్వాత సూక్ష్మ పోషకాల లోపాలు కూడా వచ్చినట్లయితే సూక్ష్మ పోషకాలు అందివ్వడానికి రైతులు ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ 2.5 గ్రాముల 5 గ్రాముల సూక్ష్మ పోషక మిశ్రమాన్ని మనము లీటర్ నీటిలో కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే మనము సూక్ష్మ లోప లక్షణాలను కూడా అధిగమించే అవకాశం ఉంటుంది. ఇలా బెట్ట పరిస్థితుల్లో మనము ప్రధాన పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు లోపాలు రాకుండా ముందుగా చేసుకున్నట్లయితే, అలాగే ఈ బెట్ట పరిస్థితుల్లో మనము నీటి యాజమాన్యం కూడా పాటించినట్లయితే మనం చాలా వరకు దిగుబడిని సాధారణ స్థాయిలోకి తీసుకురావడానికి వీలుంటుంది.
మేడం, అయితే ఈ సబ్ సాయిలర్ అన్నది భూమిలో ఉన్న తేమ శాతాన్ని మొక్కలకు అందజేయడానికి ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
ఈ సబ్సాయిలరు నేల యాజమాన్య పద్ధతి కింద వస్తుందమ్మా. ఈ నేల యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే ఈ బెట్ట పరిస్థితులు మనము రాకుండా ముందుగానే ముందు చర్యలుగా మనం పంటను నాటక ముందే మనము పొలంని బాగా దున్నుకోవాలి. ఇలా పొలంని బాగా దున్నుకోవడం వల్ల అంతర్కృషి బాగా చేయడం వల్ల, అంతర్కృషి అంటే పంట వేసినప్పుడు అంతర్కృషి చేసుకుంటాము. పంటకు ముందుగానే మనము పొలంను బాగా దున్నుకోవాలి. అంటే లోతు దుక్కులు వేయడం కానీ, లేదంటే తేమ సంరక్షణ చాళ్ళు కానీ, లేదంటే గొడ్డు చాళ్ళు కానీ, బోదలు కానీ, కాలువలు కానీ వేయడం వల్ల మనము అధిక వర్షం పడినప్పుడు ఆ నీరు వరవడి రూపంలో బయటకు వెళ్ళకుండా నీరు లోపలికి నేల పొరల్లోకి, కింద పొరల్లోకి బాగా ఇంకి, లేదంటే నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆ నీటి కుంటలలో నీరు నిల్వ చేసుకోవడం వల్ల మనకు బెట్ట పరిస్థితులు పంట మధ్యలో కానీ, లేదంటే చివరి దశలో కానీ, అంటే కీలక దశల్లో మనకి గాన బెట్ట పరిస్థితులు వచ్చినట్లయితే అలాంటప్పుడు ఈ తేమ ఎక్కువగా నీటి పొరల్లో నిల్వ చేసుకోగలిగినప్పుడు ఈ కీలక దశల్లో ఆ తేమ మనకు ఉపయోగపడుతుంది.
మేడం.
అలా ఈ నేల యాజమాన్య పద్ధతులు మనం ఇలా పాటించాలి. ఈ సబ్సాయిలర్ ఎలా ఉపయోగపడుతుందంటే ఒక్కొక్కసారి నేల లోపలి పొర చాలా గట్టిగా ఉంటుంది. అలా నేల లోపలి పొర గట్టిగా ఉన్నప్పుడు అంటే నీరు లోపలికి ఇంకకుండా ఒరవడి రూపంలో బయటికి వెళ్తుంది. అందుకని మనం ఈ సబ్సాయిలర్ యూస్ చేసినప్పుడు కింద నేల కింద ఉండే పొరలు చీల్చుకొని అంటే మట్టి మెత్తగా తయారవ్వడానికి అంటే బాగా దున్నినట్లు రావడం వల్ల మనకు వేరు వ్యవస్థ బాగా లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే వర్షం పడినప్పుడు నీరు బాగా లోపలికి ఇంకి కీలక దశల్లో ఈ వేరు వ్యవస్థ నుంచి వేర్ల నుంచి మనము ఈ తేమ శాతాన్ని కానీ, తేమను కానీ, లేదంటే పోషకాలను కానీ మనం మొక్కలకు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సబ్సాయిలర్ని 2 సంవత్సరాలకు ఒకసారిగాన మనము రైతులుగాన ఉపయోగించుకుంటే మనము ఈ బెట్ట పరిస్థితుల నుంచి కొంతవరకు అధిగమించే అవకాశం ఉంటుంది.
మేడం, అయితే ఈ పంటలను బెట్ట పరిస్థితుల నుంచి కాపాడుకోవడం గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే నీటి యాజమాన్యం గురించి చెప్పండి మేడం, ఎలాంటి నీటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలంటారు?
నీటి యాజమాన్య పద్ధతులు అదే ఇంతకుముందు చెప్పినట్టుగా మనము నీటి కుంటలు ముందుగా మనము ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కొక్కసారి వర్షాలు ఆలస్యంగా కురవచ్చు. ఒక్కొక్కసారి వర్షాలు ముందుగానే వచ్చే అవకాశం ఉంటుంది. అలా లేకపోతే ఒక్కసారిగా వర్షం ఎక్కువగా కురిసే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ నీటి కుంటలు తయారు చేసుకొని పెట్టుకోవడం వల్ల నీరుని మనము ఆ నీటి కుంటల్లో నిల్వ చేసుకోవడం వల్ల రైతులకి బెట్ట పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఈ నీరు బాగా ఉపయోగపడుతుంది. అది కూడా ఈ నీటిని మనము బిందు సేద్యం ద్వారా కానీ లేదంటే స్ప్రింక్లర్స్ ద్వారా కానీ మనము ఈ నీటిని అందించినట్లయితే దాదాపు మనం 30 నుంచి 40% వరకు నీటిని మనము కాపాడుకోవచ్చును. అంటే బెట్ట పరిస్థితుల్లో కూడా మనము పంటను బాగా పండించే అవకాశం ఉంటుంది. దిగుబడులు కొంచెం వరకే నష్టాన్ని మనము చవిచూసినట్లు అవుతుంది.
మేడం, అయితే సాధారణంగా రైతులు ఈ వేరుశనగ పంట వేయడానికి ఎక్కువ మక్కువ చూపుతూ ఉంటారు కదా మేడం. అయితే ఈ వేరుశనగ పంట బెట్టకు గురైనప్పుడు ఎటువంటి యాజమాన్య పద్ధతులు అన్నవి పాటించాలంటారు?
అవునవును. ఎక్కువ ఈ వేరుశనగ పంట మిగతా పంటలతో పోలిస్తే జనరల్‌గా వేరుశనగ పంటకి మనం ముందుగా అంటే నాటిన 10 నుంచి 15 రోజుల లోపల మనము నాటిన 10 నుంచి 20 రోజుల లోపల మనకు పంటగాన బెట్టకు గురి అవుతే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది వేరుశనగ మొక్కలకి. ఎందుకంటే 20 రోజుల తర్వాత ఒక్క బెట్టకు గురి అయ్యి 10 నుంచి 20 రోజులప్పుడు బెట్టకు గురై తర్వాత 20 రోజుల తర్వాత మనకి వర్షం గాన కురిసినట్లయితే ఒక్కసారిగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఒక్కసారిగా పూత వచ్చినప్పుడు మనకి కాయలు పక్వానికి వచ్చినప్పుడు 70 నుంచి 80% వరకు అన్నీ ఒక్కసారిగా పక్వానికి వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకి దిగుబడులు కూడా బాగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ఒకవేళ మనకి నాటిన 5 నుంచి 10 రోజుల లోపల, 15 రోజుల లోపల ఎక్కువ వర్షం వచ్చి పంటగాన నష్టపోతే అప్పుడు మనము పూర్తిగా పంట నష్టపోయినప్పుడు మళ్ళీ మనము పంటను వేరే పంటను వేసుకునేదానికి అవకాశం ఉంటుంది. లేదంటే అదే ప్రధాన పంటగా అయినా కూడా మళ్ళీ మనము వేరుశనగ పంటని వేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఒకవేళ వర్షాలు ఆలస్యంగా కురిసినట్లయితే మనం ప్రత్యామ్నాయ పంటలకు కూడా వెళ్ళవచ్చును. ఇలా వేరుశనగ పంటలో మనము ఇలాంటి బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఒకవేళ నీరుగాన మనకి నీట లోపలి పొరల్లో గాన ఉండినట్లయితే ఈ వేరు కూడా బాగా లోపలికి వెళ్తుంది. అంటే మామూలుగా సాధారణ పరిస్థితుల్లో కంటే కూడా బెట్ట పరిస్థితుల్లో వేరు చాలా పొడవుగా ఉండి లోపలికి చొచ్చుకొని వెళ్ళి తేమను కానీ పోషకాలను కానీ తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ బెట్ట పరిస్థితులు మళ్ళీ విపరీతంగా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు వేరు వ్యవస్థ కూడా బలహీనంగా తయారవుతుంది. ఈ బెట్ట పరిస్థితుల్లో ఒకవేళ గాన పూత దశలో కానీ లేదంటే ఊడలు దిగే సమయంలో కానీ బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు అవి చాలా నష్టం జరుగుతుంది. అంటే వేరుశనగ పంటకు పంట మధ్య కాలంలో అంటే పూత దశలో కానీ లేదంటే ఊడలు దిగే సమయంలో కానీ పిందెలు ఏర్పడే దశలో కానీ కాయలు ఏర్పడే దశలో కానీ ఈ బెట్ట పరిస్థితులు వచ్చినట్లయితే పంట బాగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అంటే చివరి దశలో కన్నా మొదటి దశలో కన్నా మధ్య దశలో గాన బెట్ట పరిస్థితి వచ్చినట్లయితే పంటకు చాలా నష్టం జరుగుతుంది.
మధ్యస్థ.
అంటే కాయలు అన్నీ కూడా పిందెలుగానే మిగిలిపోయే అవకాశం ఉంటుంది. కాయలు మామూలుగానే తక్కువ వస్తాయి బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు. అదే చివరి దశలో గాన బెట్ట పరిస్థితులు వచ్చినట్లయితే వచ్చిన కాయలన్నీ కూడా పిందెలుగానే మిగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దిగుబడి బాగా తగ్గిపోతుంది. అందువల్ల మనము ఏమి చేయాలంటే నీటి కొంటలో నీరు నిల్వ చేసుకొని ఈ కీలక దశలైనటువంటి పూత దశ కానీ, ఊడలు దిగే సమయంలో కానీ, కాయలు ఏర్పడే దశలో కానీ, కాయలు పక్వానికి వచ్చే దశలో కానీ ఈ స్ప్రింక్లర్స్ ద్వారా కానీ మనం నీరు అందించినట్లయితే దిగుబడిని మనం పంట నష్టాన్ని కొంతవరకు కాపాడుకోగలిగే అవకాశం ఉంటుంది.
మేడం, అయితే చెప్పండి, ఈ వర్షాధార పంట సాగులో సాధారణంగా మొక్కల సంఖ్య తగ్గిపోవడం లేదా పూర్తిగా నష్టపోయినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలపండి మేడం.
ఈ అధిక వర్షాల వల్ల కానీ లేదంటే బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు కానీ మొక్కల సంఖ్య బాగా తగ్గిపోతుంది. అంటే ఒకవేళ మనము పంట నాటి కొద్ది రోజులే అయితే ఈ అధిక వర్షాల వల్ల కానీ బెట్ట పరిస్థితుల వల్ల కానీ మనకి ఈ మొక్కల సంఖ్య సాధారణ కంటే కూడా చాలా తక్కువగా ఉంటాయి. అంటే మొక్కలు చాలా వరకు చనిపోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు అంటే అధిక వర్షాలు నీటి ముంపునకు గురైనప్పుడు కొన్ని మొక్కలు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలా బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు మొక్కలు ఎండిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు మనము గ్యాప్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. అంటే మొక్కలు మళ్ళీ విత్తనాలు నాటుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒకవేళ మనకి పంట పూర్తిగా నష్టపోయే అవకాశం ఉన్నప్పుడు మనము మళ్ళీ పంటను వేసుకోవాల్సిన అవసరం అవుతుంది. అలా పంటను వేసుకున్నప్పుడు మనం సరైన పంటను కానీ లేదంటే సరైన రకాలు అంటే బెట్ట పరిస్థితులు తట్టుకునే రకాలు కానీ లేదా నీటి ముంపునకు తట్టుకునే రకాలను కానీ రైతులు ఎన్నుకొని వాటిని మాత్రమే వేసుకోగలిగితే మనకు ఈ అధిక వర్షాల వల్ల కానీ బెట్ట పరిస్థితుల వల్ల కానీ మనము పంట నష్టాన్ని కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు జనరల్గా మనకి వరి పైరు కానీ కూరగాయ పంటలు కానీ అవి బెట్ట పరిస్థితులు అస్సలు తట్టుకోలేని పరిస్థితి. అలాగే ఇప్పుడు బెట్ట పరిస్థితులు బాగా తట్టుకునే పంటలు గాన మనం చూసుకున్నట్లయితే మొక్కజొన్న గానీ, లేదంటే ప్రత్తి గానీ, అపరాలు గానీ, వేరుశనగ కానీ, జొన్న గానీ ఇవి కొంతవరకే బెట్టకు తట్టుకునే అవకాశం ఉంటుంది. అదే గాన మనము ఇలా ప్రత్తి ఇవి కొంతవరకే తట్టుకునే అవకాశం ఉంటుంది. మనకి బాగా కొంతవరకు బాగా తట్టుకునే అవకాశం అంటే ఉలవలు గానీ, లేదంటే ఆముదము గానీ ఇవి బెట్టకు కొంతవరకు తట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు లేదంటే వర్షాలు ఆలస్యంగా కురవడం జరిగినప్పుడు మనము ఉలవ పంటకు వెళ్ళగలిగితే రైతులు అప్పుడు మనము పంట నష్టాన్ని కొంతవరకు తగ్గించుకొని రైతులు లాభాలు పొందే అవకాశం ఉంటుంది.
మేడం అయితే చెప్పండి, ఈ వర్షాధార పంట సాగులో ఈ వర్షానికి కానివ్వండి లేదంటే ముంపుకి బెట్టకు గురైనప్పుడు రకాల ఎంపిక అన్నది, పంటల రకాల ఎంపిక అన్నది ఎలా తీసుకోవాలంటారు?
మామూలుగా శాస్త్రవేత్తలు ఈ నీటి ముంపు అంటే వాటర్ లాగింగ్ అంటారు. ఈ నీటి ముంపుకు తట్టుకునే రకాలని వరి రకాలు కానీ దానికోసాలు పరిశోధనలు చేసి కొన్ని రకాలు విడుదల చేశారు. అలా వరికి నీటి ముంపునకు తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి ముఖ్యంగా రైతు సోదరులు. అలాగే బెట్ట పరిస్థితులను తట్టుకునే రకాలను కూడా ఎంపిక చేసుకోవాలి. వేరుశనగలో కానీ ఇలా కొన్ని పంటల్లో మనకి బెట్టకు తట్టుకునే రకాలను మాత్రమే ఎంపిక చేసుకొని అంటే దగ్గరలోనున్న శాస్త్రవేత్తల్ని సంప్రదించి రైతులు ఈ దగ్గరలో ఉన్న శాస్త్రవేత్తలను సంప్రదించి పంట నీటి ఎద్దడికి తట్టుకునే రకాలని అంటే నీటి వినియోగ శక్తి బాగా ఉండే రకాలని గాన మనము ఎంపిక చేసుకొని వేసుకోగలిగితే రైతులు కొంతవరకు లాభం పొందే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా నష్టపోకుండా రైతులు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే మేడం, ఈరోజు మనం వర్షభావ పరిస్థితుల్లో వివిధ పంటలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మేము అడిగిన ప్రశ్నలు చాలా చక్కగా సమాధానం చెప్పారు లత గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
ఇది ఈనాటి పసిడి పంటలు కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు. నమస్కారం.